ఎందుకు గెలవడానికి అవకాశం ఉందంటే అక్కడ రాజకీయ శూన్యత ఉంది. ఆంధ్రాలో తెలంగాణలో రాజకీయ శూన్యత లేదు. ఎందుకంటే బలమైన ప్రతిపక్షం ఉంది, బలమైన అధికార పక్షం ఉంది. ఇక్కడ తమిళనాడులో అలా లేదు. తమిళనాడులో ఇప్పుడు ప్రధానమైన లీడర్స్ ఇద్దరు లేరు. కరుణానిధి చనిపోయాడు, జయలలిత కూడా లేదు.
స్టాలిన్ గట్టిగానే ఉన్నారు కదా, తయారయ్యారు కదా.
అవును, డిఎంకే తరఫున ఉన్నారు, ఏఐడిఎంకేలో ఉన్నారు.
అదే
ఏఐడిఎంకేలో ఇప్పటి వరకు ఎవరు రాలేదు. చాలా మంది ట్రై చేశారు. ఈవెన్ శశికళ కూడా ట్రై చేసింది. శశికళకు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చేసి ఆమె ఆమె ఉన్నటువంటి ప్రాపర్టీలన్నీ నీకు ఇస్తాము, హ్యాపీగా జీవితం గడుపు, లేదంటే నీ మీద ఇంకో పది కేసులు పెట్టి లోపలేస్తామని చెప్పారు స్టాలిన్. ఆమె అడలిపోయి ఆమె ఉన్నటువంటి కొన్ని రోజులు కూడా జైల్లో ఉండొచ్చింది, అక్కడ కర్ణాటకలో ఉండొచ్చింది. ఇప్పుడు ఆమె హ్యాపీగా ఆమె ఆస్తులు పెట్టుకొని లైఫ్ ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు కనుక ఆమె రాజకీయాలకు వస్తే ఇంకో పది కేసులు పెడతారు. ఈవెన్ రజనీకాంత్ గారిని తొక్కేసిన చరిత్ర ఉంది స్టాలిన్ కి. రజనీకాంత్ గారు రాజకీయాలకు వస్తారంటే రాకుండా స్టాలిన్ ఆపాడు. ఎందుకంటే ఆయన అనౌన్స్ చేసే ముందు రోజు కూడా పోలీసులు పంపించారు రజనీకాంత్ గారిని అరెస్ట్ చేయడానికి. అప్పుడు ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు, రోబో షూటింగ్ లో ఉన్నాడు. ఉంటే పార్టీ అనౌన్స్ చేస్తే మటుకు మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. పాత కేసు ఒకటి ఉంది, ఒక కంపెనీ ఇండస్ట్రీ సంబంధించినటువంటి కేసులో ఇండస్ట్రీ బాగా పొల్యూషన్ విడుదల చేస్తుండేది. అప్పుడు అక్కడ ప్రాంతం వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఒకసారి ఎక్కువ పొల్యూషన్ మొత్తం రిలీజ్ అయ్యి అక్కడ కొంతమంది చనిపోయారు. ఆ సందర్భంలో చాలా మంది ప్రముఖులు రియాక్ట్ అయ్యారు. అటువంటి ఇండస్ట్రీ ఉండకూడదు, దాని మీద అటాక్ చేయండి అన్నారు. అందులో రజనీకాంత్ గారు కూడా ఉన్నారు. ఆ కేసు ఆయన మీద పెట్టారు, ఎందుకంటే ప్రోత్సహించారు అనేటువంటి కేసు. ఆడ ఇండస్ట్రీ మీద దాడి చేశారు, కొంతమంది చనిపోవడం జరిగింది, చాలా ఆస్తి నష్టం జరిగింది. ఇప్పుడు ఏంటంటే రజనీకాంత్ గారి మీద అది ఎప్పుడో అనేక సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు ఆ కేసు బయట తెచ్చి రజనీకాంత్ గారు కనుక పొలిటికల్ పార్టీ పెడితే ఆయన కేసు పెట్టి అరెస్ట్ చేస్తాము అని ఆయన భయపెట్టారు. ఇంకా రజనీకాంత్ గారు గొప్ప సూపర్ స్టార్ సినిమాలో మాత్రమే, కానీ బయట మటుకు ఆయన హడలిపోయాడు. ఆయన ఆలోచించుకొని ఈ వయసులో డెబ్బై ఏళ్ళు వస్తున్నాయి, డెబ్బై ఏళ్ల వయసులో మనకు అవసరం ఈ అరెస్టులు పోలీస్ కేసులు అనుకొని వద్దు అని చెప్పేసి ఆయన రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్టు ప్రకటించాడు. అందువల్ల ఆయన ఇప్పుడు స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, మంచి సినిమాలు తీసుకుంటున్నాడు, హిట్లు తీసుకుంటున్నాడు. కానీ ఇవన్నీ కూడా విజయ్ని బెదిరించినా విజయ్ కూడా తగ్గలేదు. ఎందుకంటే విజయ్ మటుకు ఖచ్చితంగా కూడా నేను నిలబడతాను రాజకీయాల్లో నిలబడ్డాడు. కమల్ హాసన్ కూడా స్టాలిన్ తొక్కేశాడు, అందరినీ కూడా స్టాలిన్ తొక్కేస్తూనే ఉన్నాడు. కమల్ హాసన్కి ఏమో రాజ్యసభ సీట్ ఇచ్చాడు డిఎంకే పార్టీ తరఫున, ఆయన హ్యాపీగా ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా స్టాలిన్కి వ్యతిరేకంగా ఎవడున్నాడు? వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము అక్కడ ఎవరికి లేదు. ఎందుకంటే ఎదురు మాట్లాడితే డబ్బులు ఇస్తారు, లేకపోతే మంచి పదవి ఇస్తారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే కేసులు పెట్టి తొక్కేస్తారు. అంత ప్రమాదకరంగా తొక్కుతాడు స్టాలిన్. మరి అంత భయంకరమైన స్టాలిన్కి ఎదుర్కోవాలంటే విజయ్, ఇంకెవడు ఎదుర్కోలేరు అక్కడ. అంత సీన్ ఎవరికి లేదు అక్కడ. బీజేపీ నాయకులకు కూడా ఎవరికి లేదు. ఎవరు
అన్ని నియోజకవర్గాల్లో విజయ్ తరఫున నిలబట్టే క్యాండిడేట్లు ఉన్నారంటారు?
విజయ్ విజయ్ తరపున నిలబెడతాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఏఐడిఎంకే వాళ్ళు కూడా సపోర్ట్ చేసి తీరాలి. ఇప్పుడు డిఎంకే ఆపోజిట్ వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి, ఇక తప్పదు, వేరే ఆప్షన్ లేదు.
ఈ లోపు అతను అరెస్ట్ చేయాలి. మరి అతని మీద అరెస్ట్ చేయడానికి కూడా కుట్ర జరుగుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు అతని మీద అరెస్ట్ చేస్తే అతని మీద ఆయన ఆలోచించుకుంటున్నాడు స్టాలిన్.
అట్లా వానమ్మా, గట్ల వా, గట్ల వా. ఎందుకంటే ఈడ డిస్టర్బ్
ఇప్పుడు కనుక విజయ్ని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? స్టాలిన్ అని ఆయన చాలా తెలివైనటువంటి పొలిటీషియన్, ఆయన ఒక ఆర్డినరీ పర్సన్ కాదు, చాలా ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెంట్ ఆయన. ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు, విజయ్ని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, విజయ్కి ఏమైనా సెంటిమెంట్ వస్తుందా, సానుభూతి ఓట్లు పడతాయా, మళ్ళీ సానుభూతి ఓట్లు పడి ఈ సెంటిమెంట్ ప్రకారం ఆయన ఓటు బ్యాంక్ పెరుగుతుందా? ఎందుకంటే జైల్లో పెడితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో సానుభూతి పెరుగుతుంది, ఇంకా ఓటు బ్యాంక్ పెరుగుతున్నాయి. అందుకని ఆయన అద్దెగా ఆలోచించి చూద్దామని చెప్పినట్టు జరిగింది. వాళ్ళు ప్లస్ పాయింట్ అన్ని బేరే చేసుకుంటారు. అరెస్ట్ చేస్తే లాభం ఎంత, విజయ్ని అరెస్ట్ చేయకపోతే లాభం ఎంత, నష్టాలు లాభాలు ఈ రెండు చూసుకొని అప్పుడు డిసైడ్ చేస్తారు. ఏమైనా సరే ఇట్లా మీరు రాజకీయాలు ఉంటే ఏమైనా రాజకీయాలు బయట చూసుకోవాలి, కానీ మనుషుల ప్రాణాలు తీసే హక్కు మటుకు ఎవరికి లేదు. దీనికి ప్రభుత్వం వాళ్ళు ఏమంటారు, మేము పోలీసులు నిర్లక్ష్యం అని చెప్పి విజయ్ పార్టీ వాళ్ళ తరపున అంటున్నారు. ప్రజల నిర్లక్ష్యం కాదు, విజయ్ నిర్లక్ష్యం ఇది, విజయ్ వల్లనే ఇట్లా తొక్కిసలాట జరిగిందని వీళ్ళు అంటున్నారు. మరి వాడు ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి. తీయకపోతే ఇక్కడ అల్లు అర్జున్కి ఒక న్యాయము, విజయ్కి ఒక న్యాయమా? మళ్ళీ అర్జున్ అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు కదా, ఆయన బెయిల్ తీసుకుని బయట ఉన్నాడు ఇప్పుడు. మరి విజయ్ని అరెస్ట్ చేయరా? అక్కడ సేమ్ ఇన్సిడెంట్ కదా జరిగింది. విజయ్ వల్ల మన ముప్పై ఎనిమిది మంది చనిపోయారు, ఇంకొంతమంది కూడా ఉన్నారు హాస్పిటల్లో, వాళ్ళు ఎంతమంది చనిపోతారో తెలీదు. మరి అసలు ఇటువంటి ప్రచారాలకు కూడా బంద్ చేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
మరి స్టాలిన్ గారు అతని మాట దాటి వేయడానికి దేని ఏమంటారు?
స్టాలిన్ గారు లాభ నష్టాలు అవును
ముఖ్యమంత్రి కదా ఆయన, మా చర్యలు తీసుకుంటామని ఏదైనా స్ట్రాంగ్ గా చెప్పాలి కదా, అరెస్ట్ చేస్తామని. ఆ మాట అనగానే ఎందుకు ఆయన మాట దాటేసి?
చర్యలు అవును, ఎందుకంటే వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. విజయ్ని అరెస్ట్ చేస్తే లాభమా నష్టమా అనేది చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏమైనా చేయొచ్చు. తలుచుకుంటే విజయ్ని ఒక్క రోజులో అరెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు విజయ్ని అరెస్ట్ చేస్తే మళ్ళీ సానుభూతి ఓట్లు పెరుగుతాయా విజయ్ మీద, ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తారా అని ఆయన ఆలోచించుకుంటున్నాడు. సానుభూతి ఓట్లు పెరిగి ఆయన గెలిచే గెలుస్తాడా, లేదు అరెస్ట్ చేయకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఆయన రెండు విషయాలు కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాడు ఆయన. అందుకే స్టాలిన్ గారు వెంటనే మాట్లాడలేదు. ఖచ్చితంగా ఇది పొలిటికల్ పొలిటికల్ నిర్ణయం, ఇది పొలిటికల్ చర్యే. మరి క్లియర్గా చెప్పాలి, విజయ్ ఆరు గంటల పాటు లేటుగా ఎందుకు వచ్చాడు, లేట్ అవడానికి కారణం ఏమిటి, నిజంగా మొత్తం ఆపారు. అది కూడా విజయ్ మాట్లాడినంతసేపు ఎటువంటి తొక్కిసలాట జరగలేదు. విజయ్ వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు జరిగింది, ఇందులో ఎవరున్నారు?
అంటే ఒక పాప మిస్ అయ్యింది అని చెప్పేసి పైకి వచ్చి తర్వాత పాప దొరికింది అనే మూమెంట్ వెళ్ళిపోయే మూమెంట్ లో జరిగింది అంటున్నారు.
ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్, ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్.
మరి ఆ టైంలో ఎందుకు జరిగింది అంటారు?
అదే అంటుంది, అదే అంటుంది ఇదంతా ముందే ప్లాన్ జరిగిపోయి స్క్రిప్ట్ రెడీగా ఉంది. ఖచ్చితంగా ఆ రోజు చనిపోతారని కూడా విజయ్ కూడా తెలుసు, అవకాశం కూడా ఉంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వెళ్ళే ఉంటుంది. అందుకే ఆయన వీలైనంత లేటుగా రావడానికి ట్రై చేశాడు. ఆరు గంటలు లేటుగా రావడం అంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫున తొక్కివేయడానికి చేసిన కుట్రే.
విజయ్
అంటే ఫ్యూచర్ లో ఇంకా ఇట్లాంటివి జరగకుండా ఏమైనా చర్యలు తీసుకునేది అంటారా? గవర్నమెంట్ తీసుకోవాలంటారా?
ప్రభుత్వం చేసుకోవాలంటే మన భారతదేశంలో ఇటువంటి విధానమే ఉంది కదా. ఇది అమెరికాలో ఎలక్షన్ ప్రచారం అలా ఉండదు, జస్ట్ టీవీలో మాట్లాడతారు, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని టీవీ చూస్తారు. అటువంటి ప్రచారం ఇండియాలో కూడా పెడితే బాగుంటుంది. ఇండియాలో కూడా నాయకుడు ఇంట్లో టీవీలో లైవ్ ఇస్తాడు, మాట్లాడతాడు, ప్రజలు కూడా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని టీవీ చూసుకుంటూ వినాలి, అప్పుడు బెస్ట్ కదా అది.
అది బెస్ట్ ఆప్షన్ కదా.
వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? ఏమో ఫ్రీ బస్సులు, అక్కడ కూడా ఫ్రీ బస్సు లేదేమో నాకు తెలీదు.
లేదు, ఫ్రీ బస్ లేదు,
తమిళనాడు ఫ్రీ బస్సు లేదు, త్వరలో ఫ్రీ బస్ పెట్టినా పెడతారు. విజయ్ కూడా ఫ్రీ బస్ పెట్టినా పెడతారు త్వరలో. ఈ బస్సులు వేసుకోవడం అసలు ఎందుకు వస్తున్నారు? యాభై వేల మందికి ఏం అవసరం? హ్యాపీగా తిని ఇంట్లో పడుకోకుండా.
డబ్బులు ఇచ్చి ఉంటారు కదా సార్, డబ్బుల కోసం వచ్చి ఉంటారు.
అదే అంటుంది, ఇది ఒక బిజినెస్ అయిపోయింది, ఎలక్షన్ ప్రచారం ఒక బిజినెస్. దానివల్ల ప్రయోజనం ఉండదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంతమంది జనం వచ్చారు, ఎవరు ఓటేశారు? తెలంగాణలో ఒక్క సీటు కూడా గెలవాల, ఒక్క ఓటేరా పవన్ కళ్యాణ్.
వస్తారు, ఎవరు లేరు.
నిస్వార్థమైన వ్యక్తులు వాళ్ళు, పొలిటీషియన్స్ కాదు, క్యాన్సర్.
అవును, నిస్వార్థమైన వ్యక్తే. ఎవరు ఓటే? అవును, ఫ్యాన్సే, ఫ్యాన్సే వస్తారు, పవన్ కళ్యాణ్ ముఖం చూస్తారు, ఆ ముఖం చూస్తారు, వెళ్ళిపోతారు.
కానీ ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఎలక్షన్ ఎలక్షన్స్
వాళ్ళు ఓటేయరు. మరి ఏం ఫ్యాన్స్, ఏం ప్రయోజనం ఓటు అయిపోతే? ఫ్యాన్స్
మరి ఆ విషయం రాజకీయ నాయకులకు కూడా తెలుసు కదా సార్, మరి ఎందుకు పెడుతున్నారంట ఈ సభలన్నీ?
రాజకీయ వాళ్ళ బలం ప్రదర్శించుకోవాలి, వాళ్ళ వాపు ప్రదర్శించుకోవాలని. ఇదంతా వే ఇంత డబ్బు ఖర్చు పెట్టి ప్రయోజనం ఏంటి? ఆ డబ్బులే వీళ్ళు ప్రజలకు ఉపయోగించే పనులు చేయొచ్చు కదా. ఇప్పుడు వీళ్ళందరూ ట్రాన్స్పోర్ట్, ఆ ఫుడ్, మళ్ళీ సారాయి ప్యాకెట్లు, మందు ప్యాకెట్లు, ఇంకా అన్ని రకాల ప్యాకెట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు? తీవ్రంగా ఎవరైనా చచ్చిపోతే దీనికి ఎవడు బాధ్యత? ముప్పై ఎనిమిది మంది చచ్చిపోవడం అంటే మామూలు విషయం కాదు.
వాళ్ళ కుటుంబానికి లక్షలు రెండు లక్షలు ఇస్తారన్నమాట.
కేంద్రం ఏమైనా స్పందించింది అంటారా ఇట్లాంటివి జరుగుతుందంటే?
లక్షల లక్షలు అంటే ఎవడిస్తారా?
కేంద్రం ఏమైనా స్పందించి ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
అవును కదా, వెంటనే మోడీ గారు సానుభూతి తెలిపేశారు. మోడీ గారు అందరూ సానుభూతి తెలుపుతారు. ఆంధ్రాలో కూడా రాజధాని కడతామంటే ఒక కుండతో మట్టి తీసుకొచ్చి ఇచ్చారు. అట్లా మట్టి కూడా ప్రైజ్ గా ఇస్తారు ఆయన. మోడీ గారు అంతమించి ఏమి ఇవ్వరు, రూపాయి కూడా ఇయ్యడు ఆయన. చనిపోతే వాళ్ళందరికి కూడా తలా ఒక కుండ మట్టి ఇస్తూ మట్టి పంపిస్తారు వాళ్ళ ఇంటికి. దీన్ని ఉపయోగించుకోండి, మంచిగా సమాధి కట్టుకోండి, అంటే పూడ్చుకోండి అని చెప్తారు. డబ్బులు ఎవడివ్వడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా అయిపోయింది. అటు స్టాలిన్ ఇవ్వడు, ఇస్తే విజయ్ ఇవ్వాలి, విజయ్ ఇవ్వాలి.
విజయ్ ఇవ్వాలి అంతే.
మరి విజయ్ ఎంతమందికి ఇవ్వాలి? మనిషికి ఐదు లక్షలు వేసుకున్నా నలభై మంది అంటే రెండు కోట్ల దాకా ఇవ్వాల్సి వస్తుంది.
ఇవ్వని, ఆయనకి డబ్బులు ఉన్నాయి కదా బాగానే.
మరి రెండు కోట్లు విజయ్ ఇస్తాలో చూడాలి. విజయ్ గారి డిమాండ్ చేస్తున్నా, నువ్వు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టు, అందరికి ఇవ్వాలి.
చిన్నపిల్లలు కూడా చనిపోయారు, ఆ సభలో చిన్నపిల్లలు కూడా తీసుకురావడం అవసరం అంటారు?
అదే అంటుంది, ఆ పిచ్చి అలా ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఖచ్చితంగా కూడా తలకింత అని ఇస్తానన్నారేమో, అందుకనే వాళ్ళని పట్టుకొచ్చారేమో. చాలా మంది ఇట్లా మనుషులు తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంది కాబట్టి వాళ్ళ అమ్మ ఆ పాప తల్లి వచ్చి ఉంటుంది, డబ్బుల కోసమే, డబ్బుల కోసం వచ్చి ఉంటారు. ఇప్పుడు ఏమైనా చనిపోయారు కాబట్టి మనిషికి రెండు లక్షలు విజయ్ ఇచ్చేదే అలా. నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా కూడా విజయ్ని మటుకు జైల్లో పెడతారు. కేసు పెట్టడం మటు చెయ్యాలి అని డిమాండ్ చేస్తున్నాం. అల్లు అర్జున్కి ఒక న్యాయము, విజయ్కి ఒక న్యాయమా?
విజయ్కి ఏమైనా దెబ్బ పడిద్ది అంటారా దీనివల్ల ఏమైనా రాజకీయ పరంగా?
విజయ్కి దెబ్బ, ఆయన ఇప్పుడు రివర్స్ అయిపోతున్నాడు కదా, నా తప్పేం లేదు, ఇదంతా గవర్నమెంట్ ఏర్పాటు సరిగా చేయట్లేదు అంటున్నాడు ఆయన. గవర్నమెంట్ ఏర్పాటు సరిగా చేయలేదు, చేసుంటే బతికేవాళ్ళు అని ఆయన చెప్తాడు. ఆయన ఏమైంది, విజయ్కి పోదు, విజయ్కి పోయేది
నాయకుడు కదా, అన్ని చూసుకునే రావాలి కదా, మరి
మధ్యలో ప్రజలు
చూ
రాకపోవడం కూడా తప్పు అయితే కదా సార్.
తప్పే. మరి ఎలా కంట్రోల్ చేయాలి? అక్కడ పదివేల మందికి పర్మిషన్ ఉంది, యాభై వేల మంది వచ్చారు, ఎవరు కంట్రోల్ చేయాలి చెప్పండి? మరి కొన్ని విషయాలు ప్రాక్టికల్గా ఎలా చేయాలో అర్థం కాదు. జనం వస్తే ఎవరు ఆపాలి దానికి? వాళ్ళు అక్కడేమో టికెట్ సిస్టమ్, ఏమైనా స్టేడియమా లెక్క పెట్టి పంపించడానికి? ఎక్కువ మంది వచ్చేస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు యాభై వేల మంది వస్తారని. ఇది మటుకు ఖచ్చితంగా కుట్ర, విజయ్ని తొక్కడానికి కుట్ర. త్వరలో కూడా విజయ్ని కూడా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు. స్టాలిన్ మటుకు విజయ్ని వదలడు, ఖచ్చితంగా కూడా ఆయనకి చిప్ప చిప్ప తిండి తినిపిస్తాడు. విజయ్ చిప్ప తిండి తినాల్సిందే. మరి నువ్వు రాజకీయాల్లో రావాలంటే చిప్ప తిండి తినాలి.
ఇప్పుడు
మరి చిప్ప తిండి తింటేనే రాజకీయాల్లో వస్తావు, లీడర్ అవుతావు.
అన్ని కష్టపడితేనే.
అన్ని కష్టాలు పడాల్సిందే, పడితేనే నువ్వు లీడర్ అవ్వగలుగుతావు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎంత కష్టపడితే పాపం డిప్యూటీ సీఎం.
మరి పవన్ కళ్యాణ్ ఎంత కష్టపడ్డాడు, కానీ ఆయన చిప్పతిండి తినలా.
అదే
చిప్పతిండి తింటే ఆయన కూడా చీఫ్ మినిస్టర్ అయ్యేవాడు. ఇప్పుడు అంతా సెంటిమెంట్.
ఇప్పుడైనా సీఎం అవ్వాలంటే అవన్నీ చేయాలి ఆయన.
చీఫ్ మినిస్టర్ అవ్వాలంటే జైల్లో ఉండి వస్తేనే చీఫ్ చీఫ్ మినిస్టర్ అవుతున్నారు. ఈ మధ్యన కొత్త ట్రెండ్ నడుస్తుంది కదా, ఒకసారి అరెస్ట్.
అదొక ట్రెండా.
అవును, ఈయన యోగి గారు కూడా అరెస్ట్ అయ్యి వచ్చారు.
ఇప్పుడు జగన్
ఇప్పుడు ప్రజెంట్ జగన్ గారు జైల్లో ఉండి వచ్చారు, అప్పుడే చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
ఇప్పుడు జగన్ బెటర్లే జైల్లో.
చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ అయ్యి వచ్చారు, కొంతకాలం జైల్లో ఉండబడి తర్వాత చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఇప్పుడు హైదరాబాద్ లో ఇక్కడ కవిత సీఎం క్యాండిడేట్, ఎందుకంటే అరెస్ట్ అయ్యి వచ్చింది.
కేజ్రీవాల్ కూడా అరెస్ట్, ఇంపార్టెంట్ పర్సన్ కేజ్రీవాల్.
రేవంత్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు కదా, మన ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
సానుభూతి సార్, సాను జనాలు.
సానుభూతి, అరెస్ట్ అవ్వాల్సిందే. నిజంగా చీఫ్ మినిస్టర్ అవ్వాలని కోరుకుంటే ఒకసారి అరెస్ట్ అవ్వాలా, కొంతకాలం జైల్లో ఉండి రావాలా, అక్కడ దోమల చేత గుట్టించుకోవాలా, జైల్లో నీళ్ళు తాగొస్తేనే చీఫ్ మినిస్టర్ అవుతారు.
ఇప్పుడు ఓకే.
ఇది తప్పదు. ఈ కుట్రను మటుకు తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయ నాయకులకు కూడా చెప్తున్నాము, మనుషుల ప్రాణాలతో ఆడుకోవద్దు, మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు. మీకు విజయ్ గారి మీద ఏమైనా కేసు పెట్టాలి, విజయ్ గారిని ఏమైనా తొక్కేయాలనుకుంటే ఇంకో రకంగా తొక్కేయండి, అంతేగాని ఆర్డినరీ పబ్లిక్ ఓటర్ల ప్రాణాలు తీసే విధంగా కూడా తొక్కివేయడం ప్రయత్నాలు చేయొద్దు. ఇంకేదైనా ప్రయత్నాలు చేసుకోండి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏమైనా విజయ్ గారిని మటుకు తప్పనిసరిగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయబోతే మటుకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా సానుభూతి తెలిపారు కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా సానుభూతి తెలిపారు. మరి విజయ్ గారు త్వరలో అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అవ్వబోతే మటుకు అల్లు అర్జున్కి ఒక న్యాయము, విజయ్కి ఒక న్యాయమా అనేటువంటి క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేస్తాము. దీన్ని కూడా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.